Welcome students, T S and A P EAMCET twenty twenty four M P C students సంబంధించి స్పాట్ అడ్మిషన్స్. స్పాట్ అడ్మిషన్లో టాప్ కాలేజీలో CSE సీట్స్ అయినా జాయిన్ అవ్వచ్చు. అసలు స్పాట్ అడ్మిషన్ అంటే ఏంటి, ప్రాసెస్ ఎలా ఉంటుంది, ప్రాసెస్లో సీట్ అలాట్మెంట్ ఎలా ఇస్తారు, ఫీ రింబర్స్మెంట్ వస్తుందా లేదా, స్పాట్ అడ్మిషన్లో ఎలా జాయిన్ అవ్వాలి, కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. స్పాట్ అడ్మిషన్ అంటే టోటల్గా కౌన్సిలింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఏపీ ఎంసెట్ అయితే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ థర్టీ వరకు కంప్లీట్ అవుతుంది. టీఎస్ ఎంసెట్ అయితే థర్డ్ ఫేజ్తో పాటు ఇంటర్నల్ స్టడీయింగ్ కూడా ఇచ్చారు, అది కూడా ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిత్ వరకు కంప్లీట్ అవుతుంది. ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత కాలేజీలలో ఏవైతే వేకెంట్ సీట్స్ ఉంటాయో ఆ వేకెంట్ సీట్స్ అనేవి డైరెక్ట్గా కాలేజ్ వాళ్ళే స్పాట్ అడ్మిషన్ ద్వారా ఫిల్ చేయడం జరుగుతుంది. అది టాప్ కాలేజీలో CSE సీట్స్ అయినా, మిడిల్ కాలేజ్, యావరేజ్, గుడ్ కాలేజ్తో ఏ బ్రాంచ్లో ఉన్న ఏ సీట్స్ అయినా, టాప్ కాలేజీలో ఉన్న core branch, mechanical, civil, electrical branch ఏవైనా సరే డైరెక్ట్గా కాలేజ్ వాళ్ళే సీట్స్ ఫిల్ చేయడం జరుగుతుంది. మరి ప్రాసెస్ ఏంటి అంటే స్పాట్ అడ్మిషన్ సంబంధించి కాలేజ్ వాళ్ళ వెబ్సైట్లో కానీ పేపర్ నోటిఫికేషన్ కానీ పర్టిక్యులర్గా ఈ డేట్లో మేము స్పాట్ అడ్మిషన్ కండక్ట్ చేస్తున్నాం, కాలేజీకి వచ్చి కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వని చెప్తూ డేట్స్ ఇస్తారు. మీరు పేపర్లో నోటిఫికేషన్ చూసుకొనైనా కాలేజ్ వెబ్సైట్లో చూసుకొనైనా కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అటెండ్ అయిన రోజు అక్కడ ప్రాసెస్ అనేది మీకు వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని ర్యాంక్ వైజ్గా ఎంతమంది స్టూడెంట్స్ అయితే అటెండ్ అవుతారో స్పాట్ అడ్మిషన్కి ర్యాంక్ వైజ్గా పిలుస్తూ ఏ సీట్ అయితే వేకెంట్ ఉంటుందో ఆ సీట్స్ అలాట్ చేయడం జరుగుతుంది. స్పాట్ అడ్మిషన్లో ఫీ రింబర్స్మెంట్ వస్తుందా అంటే నో. స్పాట్ అడ్మిషన్లో జాయిన్ అవుతే ఫీ రింబర్స్మెంట్ రాదు. మీకు సీట్ అలాట్ చేసిన రోజే కన్ఫామ్గా కాలేజ్ యొక్క ఫీజు టోటల్గా పే చేయాలి అండ్ మీ ఒరిజినల్ సర్టిఫికెట్స్ కూడా కన్ఫామ్గా సబ్మిట్ చేయాలి. ఫీ పే చేయకపోయినా ఒరిజినల్ సర్టిఫికెట్ సబ్మిట్ చేయకపోయినా సీట్ అయితే ఇవ్వరు. స్పాట్ అడ్మిషన్లో మరి కరెక్ట్గా ఉన్న వేకెంట్ సీట్స్ అన్నీ ర్యాంక్ వైజ్గా అలాట్ చేస్తారా, వాళ్ళు ఇచ్చిన డేట్స్తోనే ఇస్తారంటే ఇక్కడ స్పాట్ అడ్మిషన్ సంబంధించి ప్రతి ఇయర్ జరుగుతుంది ఏంటంటే యాక్చువల్గా నోటిఫికేషన్ గవర్నమెంట్ ఇచ్చిన దాని ప్రకారం డేట్స్ అనౌన్స్ చేసి ఆ డేట్లో వచ్చిన స్టూడెంట్స్ ర్యాంక్ వైజ్గా పిలుస్తూ ముందు ఫస్ట్ ర్యాంక్, టాప్ ర్యాంక్ నుంచి లీస్ట్ ర్యాంక్ వరకు ఎవరెవరికి ఏ సీట్ కావాలంటే అది అలాట్ చేయాలి కేటగిరీ బేస్ చేసుకొని ఉన్న సీట్స్లలో. కాలేజ్ వాళ్ళు ఫస్ట్ కమ్ ఫస్ట్, ముందు ఎవరు వస్తే వాళ్ళకి, ఎక్కువ ఫీజు ఎవరు పే చేస్తే వాళ్ళకి అన్నట్లుగా ఈ సీట్స్ అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. మీకు టాప్ కాలేజీలో CSE కానీ ఈసీఈ బ్రాంచెస్ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఉంటే కౌన్సిలింగ్ ఇప్పుడు థర్టీ తర్వాత మీకు కావాల్సిన కాలేజీలో సీట్ ఉందా లేదా అనేది కాలేజ్ వాళ్ళని డైరెక్ట్గా అప్రోచ్ అయ్యి స్పాట్ అడ్మిషన్ ద్వారా మేము కన్ఫర్మ్గా ఫీ అమౌంట్ పే చేస్తామంటే ఆ సీట్ మీకు అలాట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అలా మీరు సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత ఆ డేట్ రోజు మీ certificates and fee amount pay చేస్తే మీకు సీట్ కన్ఫర్మ్ అవుతుంది. ఇది స్పాట్ అడ్మిషన్స్. Thank you.